అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్తో పాటు టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి regular updates, free class, guidance అనేటువంటి పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేవి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు బ్లూ కలర్లో లింక్స్ అనేటువంటి కనిపిస్తే అక్కడ చూసుకుంటే డైరెక్ట్గా క్లిక్ చేసుకొని మీరు గ్రూప్స్లో జాయిన్ అయ్యేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా దాంతోపాటు అక్కడే రెండో మెసేజ్గా మన యాప్ యొక్క లింక్ కూడా ఉంటుంది. శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ని డైరెక్ట్గా ప్లే స్టోర్లో నుంచి కూడా మీరు డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్, చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మీకు అందుబాటులో ఉన్నది. క్విక్ రివిజన్కి ఉపయోగపడే విధంగా చాలా మెటీరియల్ కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంచడం అయితే జరిగింది. ఇప్పుడు జరుగుతున్నటువంటి టెట్కి సంబంధించిన పరీక్షల్లో ప్రతి సెషన్లో చాలా ప్రశ్నలు అనేటువంటి మీకు రావడం అయితే జరుగుతున్నది. ఖచ్చితంగా ఈ ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇవి టెట్కు అదేవిధంగా డిఎస్సికి కూడా ఉపయోగకరంగా మీకు అందుబాటులోకి తీసుకొని రావడం అయితే జరిగింది. ఫ్రీ ఆఫ్ కాస్ట్తో యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మిగిలినటువంటి అంశాల్లోకి వెళ్ళేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేద్దాం. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి, మీకు ఉపయోగపడింది అనిపిస్తే. హెడ్సెట్ 2025కు సంబంధించినటువంటి బీఈడికి సంబంధించిన ఎంట్రన్స్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఫలితాలు అనేటువంటివి విడుదల కావడం అయితే జరిగింది. దీనిలో భాగంగా 96.38% మంది అర్హత సాధించారు. 80%కి పైగా మహిళా అభ్యర్థులే ఉన్నారు అనేటువంటి అంశాన్ని అయితే చూడవచ్చు. హైదరాబాద్కి చెందినటువంటి గణపతి శాస్త్రికి ఫస్ట్ ర్యాంక్ అనేటువంటిది రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించినటువంటి తదితర అంశాల కౌన్సిలింగ్కి సంబంధించిన ప్రక్రియ, డేట్స్ అవన్నీ కూడా రాగానే మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం అనేటువంటిది అయితే చేస్తాను. ఇక నెక్స్ట్ డిఈటి ద్వారా ఉద్యోగ అవకాశాలు. ఇది ప్రభుత్వం కనుక చూసుకుంటే ప్రతిష్టాత్మకంగా లాంచ్ చేసినటువంటి యాప్ అంటే digital employment exchange of Telangana అనేటువంటి ఫుల్ ఫామ్తో ఈ యాప్ అయితే మనం చూడొచ్చు. ఇక్కడ దీనికి సంబంధించి ఎప్పుడు దీన్ని లాంచ్ చేశారంటే 2024 డిసెంబర్ 3 పెద్దపల్లి జిల్లాలో digital employment exchange of Telangana అనేటువంటి యాప్ని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రారంభించారు. దీనికి సంబంధించిన ఫుల్ ఫాము ఇంపార్టెంటే, లాంచ్ చేసినటువంటి డేట్ కూడా పోటీ పరీక్షల్లో ఇంపార్టెంట్. దాని తర్వాత ఇది నిరుద్యోగ అభ్యర్థులకు కనుక చూసుకుంటే ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగ కల్పన అనేటువంటి చేస్తున్నది. ఈ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకొని, లేదంటే ఇక్కడ అఫీషియల్గా మనకు ఒక పోర్టల్ కూడా ఇచ్చారు, దీని ద్వారానైనా మీరు నిరుద్యోగ అభ్యర్థులు కనుక చూసుకుంటే మీకు సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అవన్నీ ఎంటర్ చేసిండ్రు అనుకోండి, మీకు తగినటువంటి ప్రైవేట్ ఉద్యోగాలు అనేవి క్లియర్గా చూపెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇందులో భాగంగా 76,000 అభ్యర్థులు అయితే నమోదు చేసుకున్నారట. 1011 సంస్థలు కనుక చూసుకుంటే మాకు ఉద్యోగులు కావాలి అనేటువంటి అంశాన్ని కూడా అక్కడ నమోదు చేసుకోవడం అయితే జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే కనుక దీన్ని డౌన్లోడ్ చేసుకొని డీఈటీకి సంబంధించిన యాప్, లేదంటే ఇక్కడ వెబ్సైట్ కూడా ఉంది కదా, deet.telangana.gov.in అనేటువంటి దాంట్లో లాగిన్ అయ్యేసి మీ వివరాలు అనేటువంటివి ఇందులో అందుబాటులోకి తీసుకొస్తే కనుక మీకు తగినటువంటి ఉద్యోగం అనేటువంటి లభించడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అప్డేట్ చూసుకుంటే 2 లక్షల ఉద్యోగాల హామీని నిలబెట్టుకోవాలి. తెలంగాణ రాష్ట్ర బీఈడీ అభ్యర్థుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటగిరి కిరణ్ అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. నిరుద్యోగులకు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తాము అన్నటువంటి హామీ అధికారం వచ్చినప్పటికి కూడా ఇవ్వకపోవడం నిరుద్యోగులను విస్మరించినట్లేనని తెలంగాణ రాష్ట్ర బీఈడీ అభ్యర్థుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు అయితే కోటగిరి కిరణ్ అయితే అన్నారు. మండలంలో ఆయన శుక్రవారం మాట్లాడుతూ ఎన్నికల హామీ మేరకు రాహుల్ గాంధీ అశోక్ నగర్లో నిరుద్యోగులకు సంవత్సరానికి గాను 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్న హామీ అనేటువంటిది ఇచ్చారని, ప్రభుత్వం అధికారంలోకి తీసుకొచ్చినటువంటి నిరుద్యోగులను ఉద్యమకారులను విస్మరించడం ఎంతవరకు సబబన్నారు. నిరుద్యోగులకు నిన్నటి వరకు ఒక చిన్న ఆశ ఉండేది, రాహుల్ గాంధీ జన్మదిన కానుకగా నిరుద్యోగులైనటువంటి మాకు రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ ఇస్తారని ఆశతో ఎదురు చూశామని తెలపడం అయితే జరిగింది. స్థానిక ఎన్నికల మీద ఉన్నటువంటి శ్రద్ధ ప్రభుత్వాన్ని నిరుద్యోగుల మీద లేదని దుయ్యబట్టారు. అలాగే జూలై 10 నుండి 14 వరకు మహాపాదయాత్ర పేరుతో బీఈడీ అభ్యర్థులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యాదగిరిగుట్ట నుండి హైదరాబాద్ ఎస్సీఈఆర్టీ వరకు అయితే కొనసాగుతున్నదని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. ముందస్తుగానే తెలియజేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూడొచ్చు. ఖచ్చితంగా రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఇవ్వాల్సినటువంటి అవసరం ఉన్నది. దాని ద్వారా ఏ ఉద్యోగాలకు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి అంశం పైన నిరుద్యోగ అభ్యర్థులకు క్లారిటీ ఉంటుంది కాబట్టి దానికి అనుగుణంగా ప్రిపరేషన్ అనేటువంటిది ప్లాన్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. సెంట్రల్లో కూడా ఉద్యోగ అవకాశాలు అనేటువంటివి వస్తున్నాయి కాబట్టి అటువైపు వెళ్ళాలి లేదంటే ఇటువైపే వెయిట్ చేయాలనేటువంటి అంశం పైన కూడా అభ్యర్థుల క్లారిటీ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆ 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించి రివైజ్డ్ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది ఖచ్చితంగా రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. చాలామంది డిఎస్సి అభ్యర్థులు కనుక చూసుకుంటే అసలు డిఎస్సి ఉంటుందా ఉండదా, ఎప్పుడు ఉండే అవకాశం ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. ఖచ్చితంగా డిఎస్సి అనేటువంటిది అయితే ఉంటుందండి. ఎందుకంటే గతంలో ప్రభుత్వ పెద్దలు కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. మనకు ఆ 2024 సంబంధించిన డిఎస్సి అయిపోగానే మరొక డిఎస్సి ద్వారా ఖచ్చితంగా ఉద్యోగాలు పడితే చేపడతాము అనేటువంటి అంశాన్ని ప్రభుత్వ పెద్దలు పలుమార్లు చెప్పడం అయితే జరిగింది. ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ వల్ల అది వెనక్కి పోయింది. కానీ ఖచ్చితంగా మనకు ఈ డిఎస్సికి సంబంధించినటువంటి అంశం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. అది ఎప్పుడు ఉంటుంది అనేటువంటి అంశం పైన ఖచ్చితంగా విద్యాశాఖ అధికారుల నుంచి అయితే క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. ప్రభుత్వం నుంచి క్లారిటీ రావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రజెంట్ మనకు టెట్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటి జరుగుతున్నాయి కాబట్టి అవి పూర్తవ్వగానే ఈ ప్రక్రియ దీనికి సంబంధించి ఖచ్చితంగా డిఎస్సి పైన ఖచ్చితమైనటువంటి ఒక ప్రకటన రావడానికి అవకాశం అనేటువంటిది ఖచ్చితంగా ఉన్నది. కాబట్టి ప్రజెంట్ మీ ముందున్నటువంటి టెట్కి సంబంధించిన ప్రక్రియను పూర్తి చేసుకోండి, మంచి స్కోర్ అనేటువంటి సాధించుకోండి. ఖచ్చితంగా మీరు ఇందులో మంచి స్కోర్ అనేటువంటి సాధించారు అనుకోండి, ఖచ్చితంగా మీరు డిఎస్సిలో ముందు వరుసలో ఉన్నట్టే. నేను చాలాసార్లు మీకు చెప్పడం అయితే జరిగింది, గతంలో టెట్లో ఒక్క మార్కు ఉన్నా కూడా డిఎస్సిలో జాబ్ సాధించగలిగేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి 0.07, 0.01, 0.04 ఈ రకమైనటువంటి మార్క్స్ తేడాతో చాలామంది జాబ్ కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ప్రజెంట్ మీరు అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి చాలా దూర ప్రాంతాలకు వెళ్ళేసి టెట్ ఎగ్జామ్ అనేటువంటిది రాస్తారు. కాబట్టి ఖచ్చితంగా అందులో మంచి స్కోర్ అనేటువంటిది మీరు సాధించాలని నేను కోరుకుంటున్నాను. ఖచ్చితంగా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి చూడండి. కొంత సైకాలజీ అప్లికేషన్ అనేటువంటిది పెరుగుతున్నది కాబట్టి 2025 జనవరిలో వచ్చినటువంటి దానిలో కూడా అప్లికేషన్ క్వశ్చన్స్ అనేటువంటివి ఉన్నాయి. వాటిని మీరు క్లియర్గా చూసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీరు ఆ రకమైనటువంటి క్వశ్చన్ ఫాస్ట్గా చదివేసి అందులో ఉన్నటువంటి అప్లికేషన్ గ్రహించడానికి మనకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివి ఖచ్చితంగా చూడండి. ముఖ్యంగా సైకాలజీలో ఫాస్ట్గా క్వశ్చన్స్కి అయితే ఆన్సర్ చేయడానికి, మిగిలినటువంటి వాటికి కూడా చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రంగనాథ రామాయణం అనేటువంటిది గతంలో చాలా సెషన్స్లో రావడం జరిగింది. ప్రజెంట్ 20 తారీఖు జరిగినటువంటి 2 సెషన్స్లో కూడా రావడం అయితే జరిగింది. గోనబుద్ధారెడ్డికి సంబంధించినటువంటి తొలి తెలుగు రామాయణం ఏది అనేటువంటిది ఆయనకు సంబంధించి అడిగిర్రు. అది తొలి తెలుగు రామాయణం ఏది అని అడగడం అయితే జరిగింది. కాబట్టి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి ఖచ్చితంగా చూసుకోండి. అవి మన యాప్లో అందుబాటులో ఉన్నాయి, యూజ్ చేసుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి. టెట్ పరీక్షలు పూర్తయిపోయిన తర్వాత మనకు దానిపైన డిఎస్సి పైన క్లారిటీ రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. నెక్స్ట్ గెస్ట్ లెక్చరర్లకు సంబంధించిన పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. మండలంలోని మోడల్ స్కూల్లో టీజీటీ హిందీ. మరో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇక్కడ చాలామంది టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత కొంత ఇక్కడ మనకు నెగ్లెక్ట్ చేస్తారండి. ఖచ్చితంగా మీరు ఒక అంశాన్ని గుర్తుపెట్టుకోండి, కంటిన్యూటీ, కన్సిస్టెన్సీ ఇవి రెండు ఉండి ఓపిక అనేటువంటిది ఉంటే ఖచ్చితంగా మీకు విజయం అనేటువంటిది మీ సొంతం అవుతుంది. కసి ప్లస్ కృషి ఓపిక is equal to విజయం అండి. ఎందుకంటే మీరు ఈ టెట్కి సంబంధించి చాలా చదివి ఉంటారు కాబట్టి అవన్నీ కూడా మళ్ళీ మీరు రివిజన్ చేస్తూ ఉంటే మీకు ఇబ్బంది ఉండదు. చాలామంది ఏమంటున్నారంటే మాకు కొంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మేము ప్రైవేట్ ఉద్యోగానికి వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నది, కొంత డిఎస్సికి ఏదైనా టైం పడుతుంది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మేము ప్రైవేట్ ఉద్యోగాల్లోకైనా వెళ్తామనేటువంటి అంశాన్ని చాలామంది అన్నారు. ఇక్కడ మీకు ఇబ్బంది ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి, కానీ డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు వస్తుంది అనేటువంటి అంశం ఇక్కడ ప్రభుత్వం నుంచి మాత్రమే క్లారిటీ రావాలి. కాబట్టి దానిపైన మనము ఇప్పుడే వస్తుంది, ఈ మంత్లోనే వస్తుందని క్లారిటీగా ఎవరు కూడా చెప్పలేరు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే మీరు ఒకవేళ జాబ్లో జాయిన్ అయినా కూడా పొద్దున 3 గంటలు కానీ సాయంత్రం 3 గంటలు కానీ ఎలాగైనా టైం తీసుకొని డిఎస్సిలో ఉద్యోగం సాధించాలంటే మాత్రం చదువుతూ ఉండండి. దీన్ని నెగ్లెక్ట్ చేసింది అనుకోండి, మీరు పక్కన పెట్టేసింది అనుకోండి, ఇక్కడ మనం చదువుకున్నదంతా పోతుంది, మళ్ళీ మళ్ళీ కొత్తగా మనం చదవాలి కాబట్టి అట్లా చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు చదివినటువంటి అంశాలన్నింటినీ కూడా మీరు రివిజన్ చేస్తూ ఉండండి. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అనేటువంటి చేయండి.
తీరా నోటిఫికేషన్లు వచ్చిన తర్వాత సమయాలు అనేటువంటి ఇవ్వట్లేదు. ఎందుకంటే డీఎస్సీ అనేటువంటిది ఏపీలో వచ్చినటువంటి సందర్భంలో చూసాం, కేవలం 45 రోజుల సమయం మాత్రమే ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఉన్నటువంటి సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. అనవసరమైనటువంటి నెగిటివ్ థాట్స్ అనేటువంటి మైండ్లో పెట్టుకోకండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే గెస్ట్ లెక్చరర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. ఇక్కడ బజార్ హత్నూర్, ఇది ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటిది. మండలంలోని మోడల్ స్కూళ్ళలో TGT Hindi, PGT English guest lecturer పోస్టులకు ఖాళీగా ఉన్నాయని, గెస్ట్ లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని ప్రిన్సిపల్ ప్రేమ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. బీఈడీ పీజీ చేసిన వారు అర్హులని ఈ నెల 26లోగా స్కూల్లో దరఖాస్తులు అందించాలన్నారు. 6వ తరగతిలో 10 సీట్లు, 7 నుంచి 10వ తరగతి వరకు 40, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో 10 సీట్లు మిగిలాయని స్పాట్ అడ్మిషన్ల కోసం అయితే చెప్పారు. ఇక్కడ టీజీటీకి సంబంధించి హిందీ, దాని తర్వాత పీజీటీకి సంబంధించి ఇంగ్లీషు బోధించడానికైతే మోడల్ స్కూల్స్లో ఈ రకమైనటువంటి అవకాశం ఉంది. ఈ నెల 26లోగానైతే స్కూల్లో దరఖాస్తులు అందించాలి అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. ఇక KGBV లో కనుక చూసుకుంటే Kasturba Gandhi degree and PG college for women అనేటువంటి దానిలో కేవలం మహిళలకు మాత్రమే అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇది మారేడుపల్లి సికింద్రాబాద్లో ఉన్నది. ఇందులో భాగంగా యూజీకి సంబంధించినటువంటి ఇక్కడ applications invited from eligible women candidates for the post of lecturers in the following departments అనేటువంటి అంశాన్ని అయితే చూడొచ్చు. ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అనేటువంటిది రావడం అయితే జరిగింది. ఇక్కడ నంబర్స్ ఉన్నాయి. నంబర్స్ కూడా మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసుకోవచ్చు. Chemistry, botany, computer science, biotechnology, BBA, physics, Telugu, Hindi వీటికి సంబంధించి అయితే మీకు యూజీకి సంబంధించి డిగ్రీకి సంబంధించి అయితే ఖాళీలు ఉన్నాయి. పీజీకి బోధించడానికి MSc data science, MSc computer science, MSc applied statistics, MA English, లైబ్రరీకి సంబంధించిన పోస్టులు ఉన్నాయి. ఎంబీఏకి సంబంధించి అసోసియేట్ ప్రొఫెసర్, అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించిన ఉద్యోగాలు అయితే ఉన్నాయి. నాన్ టీచింగ్ స్టాఫ్ హాస్టల్ వార్డెన్కి సంబంధించి ఫీమేల్ డే అండ్ నైట్ కూడా చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఇక్కడ దీనికి సంబంధించి 36 అంటే ఈ నెల 30 లోపు అయితే దీనికి సంబంధించి అంటే apply with certificates to Kasturba principal@email.com or college office. డైరెక్ట్గా ఈ ఈమెయిల్కి పంపొచ్చు మీకు సంబంధించి, లేదంటే డైరెక్ట్గా కాలేజ్కి సంబంధించి ఆఫీసులో కూడా మీరు దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉన్నది. కాబట్టి ఇది KGBVకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అండి. ఇక్కడ చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఉపాధ్యాయులే బడుల తనిఖీ అధికారులు. ఇక్కడ చాలామంది కనుక చూసుకుంటే మిగిలినటువంటి జిల్లాల్లో లేవా అంటున్నారు. ఇలాంటి వాటికి సంబంధించి మీ జిల్లాలకు సంబంధించినటువంటి జిల్లా న్యూస్ పేపర్లకు సంబంధించినటువంటి వాటిలో సమాచారం వస్తుంది. మనకు అందుబాటులో ఉన్నాయి, మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే కనుక టీచింగ్ రిలేటెడ్ కాబట్టి ఏవో ఉద్యోగాలు కాకుండా ఇలాంటి వాటికైతే వెళ్ళండి. వెళ్తే కనుక మీకు ఖచ్చితంగా అక్కడ మీకు ఒక అంశాన్ని చెప్పండి, డిఎస్సి వస్తే మాత్రం మేము బయటికి వెళ్తాము అనేటువంటి అంశాన్ని ముందే చెప్పేసి బయటికి ఆ రకంగా జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. తప్పని పరిస్థితి అనేటువంటిది మీకు ఉంటే కనుక.
ఇక నెక్స్ట్ ఉపాధ్యాయులే బడుల తనిఖీ అధికారులు అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. విద్యాశాఖ అధికారులు అయితే ఉత్తర్వులు జారీ చేస్తున్నారు. అంటే ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వ బడులను బాగు చేయడానికి ఇప్పుడు మొన్ననే చూసాం మనం 2 లక్షల అడ్మిషన్స్ అనేటువంటి కొత్తగా జరిగినాయని. ఖచ్చితంగా ఇప్పుడు ప్రభుత్వ అధికారులకు సంబంధించి అయితే మనకు నూతన అంశాలను అనేటువంటి ప్రవేశపెట్టడం వల్ల మంచి ఫలితాలు వస్తున్నాయి, విద్యార్థుల చేరిక కూడా వస్తున్నది. కాబట్టి ఖచ్చితంగా డిఎస్సీలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. కొత్త టీచర్లు రావడం వల్ల కూడా చాలామంది తల్లిదండ్రులు ఇంట్రెస్ట్ చూపించడం అయితే జరిగింది. మరింత మంది టీచర్లు కనుక చూసుకుంటే తరగతి గదికి ఒక టీచర్ కనుక ఉంటే కనుక ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేటువంటివి వస్తాయి. కాబట్టి ప్రభుత్వం ఈ అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. డిఎస్సి నోటిఫికేషన్లు అనేటువంటివి వెంటనే వెంటనే వేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజెంట్ పాఠశాల విద్యాశాఖ సంచాలకులు కూడా నవీన్ నికోలస్ గారు కూడా ఇక్కడ నియామకం కావడం అయితే జరిగింది. కాబట్టి ఇలాంటి అంశాలన్నీ కూడా త్వర త్వరగా ముందుకెళ్తున్నాయి. ఖచ్చితంగా డిఎస్సి పైన అతి త్వరలో కూడా ప్రకటన కూడా రావడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ఖచ్చితంగా ఆ రకమైనటువంటి క్లారిటీ కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఏప్రిల్ 4న సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించినటువంటి సమీక్షా సమావేశంలో ఈ మేరకు చెప్పారు. అంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వ బడులను ఉపాధ్యాయులు అంటే ఎస్జిటికి సంబంధించి పిఎస్హెచ్ఎం కానీ దాని తర్వాత లేదంటే ఎస్జిటి వాళ్ళు కూడా సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించి ఖచ్చితంగా రోజుకొక పాఠశాలను తనిఖీ చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ తీసుకొని రానున్నారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. దానికి సంబంధించిన అప్డేట్. నెక్స్ట్ అక్టోబర్ 10ని ప్రామాణికంగా తీసుకోండి, కొత్త టీచర్లకు జీతాలు అనేటువంటి అంశం. రాష్ట్రంలో డిఎస్సి 2024 ద్వారా నియమితులైనటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులకు అక్టోబర్ 10వ తేదీ ప్రామాణికంగా వేతనాలు చెల్లించాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సందీప్ కుమార్ సుల్తానియా ఆదేశాలు జారీ చేశారు. అధికారిక ఉత్తర్వులు లేకపోవడంతో కొత్త టీచర్లకు పాఠశాలలో చేరినటువంటి అక్టోబర్ 16వ తేదీ నుంచి వేతనాలు చెల్లించారు. సీఎం రేవంత్ రెడ్డి నియామక పత్రాలను అందజేసినటువంటి అక్టోబర్ 10ని పరిగణలోకి తీసుకొని, అంటే 9న అయితే నియామక పత్రాలు సీఎం రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగింది. 10న కనుక చూసుకుంటే డిస్టిక్ డిఈఓ ఆఫీస్లో కనుక చూసుకుంటే రిపోర్ట్ చేయడం అయితే జరిగింది. అంటే ఆ రోజును పరిగణలోకి తీసుకోవాలనేటువంటిది కూడా ఇక్కడ చెప్తున్నారు. ఆ రోజు నుంచి సర్వీస్ అనేటువంటిది కూడా లెక్కలోకి అయితే వస్తుంది. ఇవ్వాలని తాజాగా ఆర్థిక శాఖ ఉత్తర్వులు జారీ చేయడంతో దాదాపుగా 10,500 మందికి అక్టోబర్ 10 నుంచి 15వ తేదీ వరకు 6 రోజుల వేతనం అనేటువంటిది అందనున్నది అనేటువంటి అంశం. మరి ఇవి ఎప్పుడు వస్తాయని అడుగుతున్నారు చాలామంది. ఖచ్చితంగా వస్తాయండి. అది దానికి సంబంధించి సప్లిమెంటరీ బిల్ చేసేసి ఖచ్చితంగా వారికి సంబంధించిన వేతనాలు అనేటువంటివి కూడా చెల్లిస్తారు. నెక్స్ట్ కనుక చూసుకుంటే KGBV గెస్ట్ లెక్చర్ పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ ఈ రకంగా మీకు నోటిఫికేషన్లు వస్తాయి. ఇది అయిపోయిందండి ఈ నెల, ఇది కంప్లీట్గా. ఈ రకంగా తొర్రూరుకు సంబంధించినటువంటి కేజీబీవీలో కూడా ఈ రకంగా 21 నెలల 21వ తారీఖులోగా కంప్లీట్ అయిపోయింది. ఇలాంటివి మీ జిల్లాల వారీగా వస్తూ ఉంటాయి, కావాల్సిన వాళ్ళు చెక్ చేసుకోండి. కేంద్ర కొలువులకు జాతర మొత్తంగా 14,582 ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయి. డిగ్రీ చేసినటువంటి వాళ్ళకు డిగ్రీ పూర్తయిందా, ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారా, చక్కటి హోదాతో కూడినటువంటి జీతభత్యాలు, దాని తర్వాత పదోన్నతులు, వారంలో 5 రోజుల పని దినాలు, వారంలో 5 రోజుల పని దినాలు ఉంటాయి. సాఫ్ట్వేర్కి ఏమాత్రం తగ్గని జాబ్స్, వీటన్నింటికి సమాహారమే కేంద్రంలో వివిధ శాఖల్లో గ్రూప్ బీసీ పోస్టుల భర్తీకి నిర్వహించేటువంటి ఎస్ఎస్సి CGLకి సంబంధించి 2025 నోటిఫికేషన్ విడుదలైంది. పరీక్షా విధానం, అర్హత అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. వీటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే తెలియజేశాను. చాలామంది అడిగేది ఏంటంటే మాకు ఇక్కడ దీనికి సంబంధించిన ఎగ్జామ్ అనేటువంటి తెలుగులో ఉంటుందా అని అడుగుతున్నారు. తెలుగులో అయితే ఉండదండి, ఖచ్చితంగా ఇంగ్లీషు, హిందీ అనేటువంటిది బైలింగ్వల్లో ఉంటుంది. ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. దీనికి సంబంధించినటువంటి విధి విధానాలలో సెలక్షన్ ప్రాసెస్ అనేటువంటిది ఏ రకంగా ఉంటుంది అనేటువంటి అంశం పైన పూర్తి క్లారిటీ అనేటువంటిది మనకు నిపుణాలు రావడం అయితే జరిగింది. దీన్ని అంతటినీ కూడా మీకు నేను షేర్ చేస్తాను. నార్మల్గా డిగ్రీ అనేటువంటిది క్వాలిఫై అయినటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే దీనికి ఎలిజిబుల్ అవుతారండి చాలా పోస్టులు. ఒక 2 పోస్టులు కనుక చూసుకుంటే స్టాటిస్టిక్స్లో మీరు సపరేట్గా చేసి ఉండాలి, అది మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. మిగతావంతా కూడా చాలా అంటే డిగ్రీ చాలా పోస్టులు కనుక చూసుకుంటే డిగ్రీ నార్మల్ డిగ్రీ చేసిన వాళ్ళకు అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఖచ్చితంగా దీనిపైన ఒక లుక్ వేసేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయాలండి. చాలా మంచి అవకాశంగా మనం చెప్పుకోవచ్చు. ఇక నెక్స్ట్ అంశం కనుక చూసుకుంటే ఇక ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్ అనేటువంటిది విద్యా ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ అనేటువంటివి ఈ రకంగా ఉన్నాయి. ఇవి మీకు ఉపయోగపడ్డాయి అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.